Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త వర్షం ట్యాంక్ లేదు మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. మారుతి సుజుకి vitara Breezza Z D I plus అండి. రెండు వేల పదిహేడు మోడల్. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. మీకు మొత్తం ఒకసారి వెహికల్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ఏం ప్రైస్ అవుతుందో కూడా చెప్తాను. మీరైతే మొత్తం ఒకసారి వెహికల్ చూడండి.
ఇది టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ అండి ఈ వెహికల్ది. ఇవి అప్రాన్స్. అప్రాన్స్ అయితే రెండు డ్యామేజ్ అయితే లేవండి. ఒకసారి చూడొచ్చు మీరు అప్రాన్స్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే లేదండి, ఒరిజినల్గా అయితే ఉంది అప్రాన్. చూడొచ్చు బాన్లెట్ పట్టి అనేది కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. ఇది వచ్చి బాన్లెట్ పట్టి అండి. హెడ్ లైట్స్, బాన్లెట్ పట్టి కూడా చూడొచ్చు మీరు. ఏది కూడా డ్యామేజ్ కాలేదు. టైమింగ్ చైన్ అయితే కంపెనీ టైమింగ్ చైన్ ఉంది. టైమింగ్ చైన్ అయితే ఇంతవరకు మారలేదండి. తొంభై నాలుగు వేలు అయితే రీడింగ్ తిరిగిందండి, ఒరిజినల్ రీడింగ్. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవు. ఇంజన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి, ఒకసారి చూడొచ్చు మీరు. మీకు సైడ్ లుక్ కూడా చూపిస్తాను, చూడొచ్చు అండి సైడ్ లుక్. టైర్ కండిషన్ అయితే thirty to forty percent tyre condition అయితే ఉందండి వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అండి, స్మార్ట్ సెన్సార్ కీ అయితే ఉంటుంది. Keyless entry. Engine number, chassis number కూడా చూపిస్తాను. షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి మీరు. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడన్నా కూడా షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేసుకోవచ్చు. నాలుగు విండోస్, ఫోర్ విండోస్ అయితే ఉన్నాయి. Power steering, central locking system అయితే ఉంటుంది వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది వెహికల్కి. Push start button button press చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. చూడొచ్చు, తొంభై నాలుగు వేలు అయితే రీడింగ్ అవుతుందండి, ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే లేదు వెహికల్లో. స్టీరింగ్ కంట్రోల్ ఉంటుంది vehicle. Z D I plus high model కాబట్టి స్టీరింగ్ కంట్రోల్స్ అవన్నీ అయితే వస్తాయి వెహికల్కి. క్రూజ్ కంట్రోల్, స్టీరింగ్ కంట్రోల్ ప్రతిదీ ఉందండి వెహికల్కి. ఇది company fitted music system. Back camera కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది, ఒకసారి చూడొచ్చు మీరు. రివర్స్ గేర్ అయితే వేసినాను, బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ అయితే ఒకటి వస్తుంది. బండి ఇంటీరియర్ పరంగా అయితే చాలా నీట్గా అయితే ఉందండి. ఇంటీరియర్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, చాలా నీట్గా అవుతుంది ఇంటీరియర్ పరంగా చూసుకున్నట్లయితే బండి.
బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను మీకు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడవచ్చు మీరు. బండి మీద కనిపించి కనపడినట్టు చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. అది వీడియోలో అయితే కనపడవు. చిన్న చిన్న కనిపించి కనపడినట్టు స్క్రాచెస్ ఉన్నాయి. చూడొచ్చు. స్టెప్ బ్యాక్ టైర్ కూడా ఒక thirty to forty percent back tyres అయితే ఉన్నాయి. మీరు వెహికల్ యొక్క బ్యాక్ లుక్ కూడా చూసుకోవచ్చు. Z D I plus top end model variant అండి ఇది. డిక్కీ స్పేస్ అయితే చాలా కంఫర్ట్ అయితే వస్తుందండి వెహికల్కి. సో చూడొచ్చు, స్టెప్నీ టైర్ కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు స్టెప్నీ టైర్ అయితే ఉందండి. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేదండి. ఒకసారి చూడవచ్చు మీరు, రస్టింగ్ పేస్టింగ్ అయితే ఏం లేదు. డిక్కీలో అయితే మొత్తం ఒరిజినల్గా అయితే ఉందండి. ఓన్లీ ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది వెహికల్కి. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయండి.
ఫ్రెండ్స్, మీరు మీకు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. రెండు వేల పదిహేడు model మారుతి సుజుకి vitara Breezza Z D I plus అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. తొంభై నాలుగు వేలు అయితే తిరిగిందండి. తొంభై నాలుగు వేలు అయితే రీడింగ్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఓన్లీ ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏవి కూడా చేంజ్ కాలేదు. అప్రాన్స్, పిల్లర్లు, సస్పెన్షన్స్ కూడా ప్రతిదీ working condition, full working condition అయితే ఉందండి. ఏది కూడా డ్యామేజ్ కాలేదు వెహికల్ కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి వెహికల్ కి. ఎనభై తొంభై నాలుగు వేలు అయితే రీడింగ్ తిరిగిందండి, ఒరిజినల్ రీడింగ్. నాలుగు windows, power windows, power steering, central lock system, company fitted music system, back camera కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది వెహికల్ కి. క్రూజ్ కంట్రోల్ కూడా వస్తుంది. హై ఎండ్ మోడల్ కాబట్టి క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది వెహికల్ కి. టైర్స్ వచ్చేసి ఒక thirty to forty percent tyre condition అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, రెండు వేల పదిహేడు మోడల్. ఇన్సూరెన్స్ కూడా రెండు వేల పద్ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు ఇన్సూరెన్స్ కూడా ఉంది వెహికల్ కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఫిక్స్ ప్రైస్ కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.